సో ఫ్రెండ్స్, ఇంతకు ముందు ఏంటంటే Majahar భాయ్ దగ్గర బుధవారం రోజు వీడియో వచ్చేది, లేదంటే మంగళవారం రోజు వీడియో వచ్చేది.
బుధవారం
బుధవారం వీడియో వస్తే మనకు టైం చాలా ఉండింది. ఉదయం నుంచి సాయంత్రం దాకా కానీ కూర్చొనేసి మన వీడియో తీసుకునేసి లంచ్ చేసి బయటకు వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆదివారం వల్ల కావడం వల్ల అటు సండే Kolla market తీయాల్సి వస్తుంది, అలాగే ఇక్కడ వచ్చి వీడియో తీయాలా, తర్వాత సండే కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు. సో టైమింగ్ సరిపోవటం లేదు. అందువల్ల ఏంటంటే వీడియో పరిగెడుతుంది. మీరు వీడియోలో గమనిస్తే ఇంతకు ముందు లాగా వీడియో రావటం లేదు, పరిగెడుతుంది. సో దాన్ని తొందరలోనే కంట్రోల్ చేస్తాను. ఇంతకు ముందు వచ్చేటట్టుగా ఫ్రీగా హ్యాపీగా ఒక్కొక్క సైలెంట్ గా వీడియో వస్తుంది. ఇప్పుడు ఏంటంటే పరిగెడుతుంది వీడియో, మాటలు పరిగెడుతున్నాయి, తర్వాత పుంజులు కూడా పరిగెడుతున్నాయి.
ఫాస్ట్కి వెళ్ళిపోతుంది.
ఇంతకు ముందు వేరే పని లేదు, బుధవారం వచ్చావా వీడియో తీసుకున్నావా, మధ్యాహ్నం 12 అయినా 1 గంట అయినా చేసుకునేసి అందరం కలిసి భోజనం చేసుకునేసి ఇళ్ళకి వెళ్ళే వాళ్ళం, వీడియో సాయంత్రానికి వచ్చేది. ఇప్పుడు అలా ఉండటం లేదు. సండే మొదటి పాయింట్ పిల్లలది ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఒక్కరోజు మనం ఇంట్లో ఉంటాం, అది కూడా ఇక్కడ టైం ఎక్కువ తీసేసుకుంటుంది అనేసి త్వరగా వీడియోస్ లాగిచ్చేస్తున్నాం.
మళ్ళీ ఇద్దరు వెయిటింగ్ లో ఉన్నారు పోలేరు.
సో ఇంకా ఇద్దరు వెయిటింగ్ లో ఉన్నారు అక్కడ, వాళ్ళని కూడా చూసుకోవాలా.
ఇద్దరు వెయిటింగ్ లో
సో ఇవన్నీ చేసుకునేటప్పటికి లేట్ అయిపోతుంది. అందువల్ల ఏంటంటే త్వరగా పంపించాల్సి వస్తుంది. షార్ట్ వీడియోస్ వస్తాయి, తర్వాత నెమ్మదిగా వీడియోస్ మొత్తం ప్లాన్ చేస్తాం త్వరలోనే. శుక్రియా భాయ్, ఇన్షాల్లా మిలింగే ఫిర్ ఆప్ ఏక్ బార్.
ఉన్నారు. ఓకే బాయ్ లక్ష్మీ బాయ్.
అస్సలాము అలైకుం Majahar భాయ్. అన్నా ఎలా ఉన్నారు అన్న, బాగున్నారా?
అన్నా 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 హాయ్ అన్న, అందరు బాగున్నా బాగున్నా అన్నా.
సో Majahar భాయ్, మన దగ్గర ఫామ్ లో ఏమి Majahar pets అనేసి మన పేరు ఉంది కదా, pets అనేటప్పటికి చిలుకలు, కోళ్ళు, ఈ కుక్కలు అన్ని వస్తాయి pets అనేటప్పటికి.
అవునవునా అన్నా, అన్ని వస్తాయి. మనం ఏంటంటే ఓన్లీ కోళ్ళే కదన్నా, బర్డ్స్ ఉన్నాయి, love birds, cockatiels, love birds, African, తర్వాత ఈ కార్నూడ్స్, మొత్తం A to Z మన దగ్గర అన్నీ ఉంటాయి. కుందేళ్ళు ఉంటాయి, జపనీస్ బ్యాంటమ్స్ ఉంటాయి, పావురాలు ఉంటాయి, A to Z మొత్తం అయితే ఉంటాయి. కుక్కలు పిల్లలు అయితే తేవడం లేదన్న, అవి ఆపేస్తున్నాను.
కావటం లేదు.
ప్రస్తుతానికి అయితే బర్డ్స్ అన్ని రకాలు అయితే ఉన్నాయి.
బర్డ్స్ లో అన్ని రకాలు ఉన్నాయి.
బర్డ్స్ అన్ని రకాలు అయితే ఉన్నాయి. చిన్న పించెస్ కాడి నుంచి పెద్ద సన్కానర్ దాకా అయితే ఉన్నాయి మన దగ్గర. అవి కాకుండా మన దగ్గర వారం వారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి.
ఈ వారం ఎన్ని కోళ్ళు వచ్చినాయనా?
కానీ ఈ వారం వచ్చేటప్పుడు ఒక 25 పుంజులు దాకా వచ్చినాయి.
పెట్టలు
పెట్టలు వచ్చేటప్పుడు ఒక 20 పెట్టలు దాకా ఉన్నాయి.
25 పుంజులు, 20 పెట్టలు దాకా ఉన్నాయి.
25 పుంజులు 20 పెట్టలు దాకా ఉన్నాయి మన దగ్గర. ఇవి కాకుండా ప్రతి వారం వారం కోళ్ళు అయితే వస్తూ ఉంటాయి.
ఏ వారంనా?
డబుల్ బాడీలు, సింగిల్ బాడీలు 3000 కానించి ధర 10,000 దాకా ఉంటాయి పుంజులు వచ్చేటప్పుడు.
ఏ వారం వస్తాయినా?
ఆదివారం వస్తున్నాం మనం, ఆదివారం
ఆదివారం. సో పుంజులు అంటే పెద్దవి మనకు ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు, వెనకాల ఉండేటివి అవి ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు.
బర్డ్స్ కూడా పంపిస్తాను. బర్డ్స్ కూడా ఎంత దూరంగా మీకు ఏం కావాలన్నా కూడా పంపిస్తాను.
సో మనం ఫైనల్ ప్రైజ్లు అనేసి ప్రతి వీడియోలో చెప్తా ఉన్నాం.
ఫైనల్ ప్రైజ్లు అనేది కాల్స్ అనేది చాలా ఎక్కువ వస్తుంటాను, దానికోసం అనేది నేను ఫైనల్ ప్రైజ్ అని చెప్పాల్సి వస్తున్నాను. జస్ట్ ఇందాక కూడా ఇందాక నుంచి ఫోన్లు వస్తాను, రాత్రి అంతా ఫోన్లు వస్తానే ఉన్నాను. ఎడ్డు మార్గం ఫోన్లే మళ్ళీ చేయలేదు అని బాధపడబాకండి. అన్ని చూశారు కదా ఎన్ని ఫోన్ కాల్స్ వచ్చినాయో. కొంచెం బిజీ ఉన్నప్పుడు చేయలేకపోతున్నాను. మామూలుగా అయితే ఫోన్లు అయితే వస్తూ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఎక్కువ చెప్పడం తగ్గించడం లేకుండా ఒకే ఫైనల్ రేట్ అని చెప్పాల్సి వస్తుంది.
సో ఇంకా మనం పుంజుల కాడికి వెళ్దాం. మీరు యూట్యూబ్ లో వచ్చేసి Majahar pets అని సెర్చ్ చేయండి, లేదా ఈయన కాంటాక్ట్ నెంబర్ సెర్చ్ చేస్తే ఈయన ప్రతి వారం వారం వీడియో మీకు కనిపిస్తా ఉంటది. అన్ని పుంజుల డీటెయిల్స్ ఒకసారి తెలుసుకుందాం ఇంకా.
ఓకేనా
సో Majahar భాయ్ 20 పుంజులు ఉన్నాయి, 25 పెట్టలు ఉన్నాయి.
అన్నా?
సో ఈ పుంజు డీటెయిల్స్ ఏందన్నా,
అవునా అన్న? ఇది వచ్చేటప్పటికి కాకిడాగన్నా 24 పైన హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి చిలక జుట్టు, పొడుగు ముక్కు, లైట్ గా వాటం ఉంటుందన్న.
ఎలా చెప్పినారు నా ఇది?
అన్న 8,000 చెప్తున్నా, 7.5కే ఫైనల్కి ఇస్తాను.
8,000 చెప్పి 8,500 అనేది 7,500 ఫైనల్ ప్రైస్.
7.5 ఫైనల్కి ఇస్తాను.
సో ఇంకా ఇలాంటివి ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు.
అది వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ ఒక 2 ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి 3 ఉంటుంది అన్న.
సో ఇది వచ్చేటప్పటికి చాలా హెవీ సైజ్ లో కనిపిస్తుంది, లావు కాళ్ళు ఉన్నాయి, హెవీ బాడీ ఉంది. ఇది ఏం రంగా లేదా బ్రీడ్ అన్న? పొడుగు తోక ఉంది కదా.
అన్న రంగు వచ్చేటప్పటికి ఇది రసంగి పూల వస్తుంది అన్న. తమిళనాడు బిర్యానీ అది వచ్చేటప్పటికి 22.5 నుంచి 23 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత చెప్పినారు నా ఇది?
అన్న 7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7.5 చెప్పి 7,000 ఫైనల్ ప్రైస్.
మంచి లాంగ్ బాడీనా,
లాంగ్ బాడీ ఉంది. ఇది పర్లాగా వస్తుందా లేదంటే ఎలా?
పర్లాగా వస్తుంది అన్న, ప్యూర్ పర్లాగా వస్తుంది అన్న.
పర్లాగా వస్తుంది. సో ప్రైస్ ఏమన్నారు?
7,000, 7,000.
7,000 అనేది ఫైనల్ ప్రైస్ వచ్చేటప్పటికి.
అవునా
ఓకే అన్న. సో ఇది ఏ రంగులో వస్తుంది? ఇది రెండు రంగులు వచ్చినట్టుంది.
అన్న? ఎర్ర నెమలి అనేది వచ్చేటప్పటికి పోతి నెమలి కూడా వచ్చాన. 23 పైన హైట్ ఉంటుంది అన్న. 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎలా చెప్పినారు నా ఇది?
అన్న 7.5 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను. మంచి హెవీ సైజ్ ఉంది అన్న.
7,000 ఫైనల్ ప్రైస్.
అవునా?
సో ట్రాన్స్పోర్ట్ మీకు అనుకూలంగా ఉంటే ఎక్కడికైనా పంపిస్తారండి. బస్సు ట్రైన్ సదుపాయం ఉంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా పంపిస్తారన్న గారు.
ఇంకా
సో ఇదేనా కోడ్డాగా కాకిడాగా ఇది?
కాకిడాగ ప్యూర్ కాకిడాగ అనేది 23 దాకా హైట్ ఉంటుంది అన్న. ఇది ఒక 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
సో ఇదెంత చెప్పినారనా?
అన్న 7.5 చెప్తున్నా, 7,000 ఫైనల్కి ఇస్తుంది. ఇది కూడా 7.5 వెయ్యి చెప్తున్నాను, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
7,000 అనేది ఫైనల్ ప్రైస్. చాలా యాక్టివ్ గా ఉందండి, చురుగ్గా తిరుగుతా ఉంది పుంజు వచ్చేటప్పటికి. 7,000 అనేది ఫైనల్ ప్రైస్ ఇది వచ్చేసి.
అవునా
ఓకే అన్న. సో సేత్వా డీటెయిల్స్ ఏందన్నా,
అన్న? పసింగల్ చేతు అనేది 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత చెప్పినారన్నా?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కే ఫైనల్కి ఇస్తాను.
6.5 అనేది ఫైనల్ ప్రైస్. ఇది కూడా చాలా యాక్టివ్ గా ఉందండి, అసలు నిలబడటమే లేదు, పుంజులను చూస్తే ఎగురుతా ఉంది అటు ఇటు. సో 6,500 final price.
final Price అన్న.
So సేతువ చాలా బాగుంది రంగు వచ్చేటప్పటికి ఇది.
ఇంకా
సో ఈ పుంజు వచ్చేటప్పటికి చాలా హైట్ కనిపిస్తుందండి. ఫస్ట్ హైట్ ఎంత ఉందో అడిగి తెలుసుకుందాం. ఏజ్ కొద్దిగా తక్కువగానే ఉంటది అనుకుంటున్నాను. సో ఈ పుంజు హైట్ ఎంత ఉంటదన్నా?
అన్న ఇది హైట్ వచ్చేటప్పటికి 24 పైన హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుంది.
24 పైన ఉంది.
రంగు ఎర్రనెమలి పెట్టమారన్న.
వయసు ఎంత అన్నారు?
సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న.
సంవత్సరం లోపల. అదే ఏజ్ తక్కువ కనిపిస్తుంది.
అవును అన్న 7.5 వెయ్యి చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తా.
ఎంత నా ఫైనల్ ప్రైస్ ఇది?
మంచి హెవీ సైజు లాంగ్ బాడీ పుంజన్న,
7.5 చెప్పి 7,000 అనేది ఫైనల్ ప్రైస్ ఇది వచ్చేటప్పటికి.
ఫైనల్ ప్రైస్ అన్న.
సో పుంజు చూడండి మీరు, చాలా బాగా కనిపిస్తా ఉంది. ఏజ్ కూడా చాలా తక్కువ ఉంది, మంచి హైట్ లో ఉంది పుంజు వచ్చేసి.
25 దాకా వస్తుంది ఇంచుమించు హైట్.
25 దాకా వస్తుంది, పెట్టమారలోకి వస్తుంది.
అవునా
ఓకే అన్న.
సో ఇది డేగనా? ఇది రసంగిలోకి వస్తుందా?
రసంగి అనేది వచ్చేటప్పటికి రసంగి వస్తుంది.
ఓకే,
23 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి లాంగ్ బాడీ రసంగి డాగ్ అన్న. రసంగి వస్తుంది, డాగ్ రాదన్న.
రసంగిలోకి వస్తుంది.
అవునా?
ఎంత చెప్పినారు నా ఇది?
నా 7,500 చెప్తున్నా, 7,000కే ఫైనల్కి ఇస్తాను.
7.5 వచ్చి చెప్పి 7,000 అనేది ఫైనల్ ప్రైస్. ట్రాన్స్పోర్ట్ మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉందండి, పంపిస్తారు అన్నగారు. సో ఇది వచ్చేసి కాకి నెమిలే కోడి నెమిలి.
కాకి నెమిలి పూల వస్తుంది అనేది, కోడి నెమిలి పూల కూడా వస్తుంది అన్న.
సో ఇది పట్టా అనాలా పుంజ అనాలన్నా?
పట్టానే ఇది సంవత్సరం లోపలే వయసు ఉంటుంది అన్న. 24 దాకా హైట్ వస్తుంది ఇంచుమించు. ఒక 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
3.5 నుంచి 4 కేజీల దాకా వెయిట్ వస్తుంది.
అవునా?
ఎలా చెప్పినారు నా ఇది?
నా 6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్కి ఇస్తాను.
సో ఇది సరిగ్గా నిలబడలేదు, నిలబడితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇది 6.5 వయసు చెప్పి 6,000 ఫైనల్ ప్రైస్.
6,000 ఫైనల్.
వయసు ఎంత ఉంటుందన్న?
సంవత్సరం లోపలే ఉంటుంది అన్న, సంవత్సరం వయసు అంతే.
సంవత్సరం వయసు ఉంటుంది. కోడి నెమిలి, కోడి నెమిలిలోకి వస్తుంది.
అవునా
ఇది వచ్చేసి కాటేరమ్మ కొడుకు లాగున్నాడు వీడు, మా చాలా ఇదిగా ఉన్నాడు స్పీడ్ గా. సో ఇది ఏ రంగులోకి వస్తుందా?
అన్న? కాకిడాగ వస్తుంది అన్న, ప్యూర్ కాకిడాగ అన్న.
కాకి డేగలోకి వస్తుంది. సరిగ్గా నిలబడలేదు, ఇది చాలా యాక్టివ్ గా ఉంది. వదిలితే మాట్లాడే వాళ్ళనే కొట్టేటట్టు కనిపిస్తుంది ఇది.
23 దాకా హైట్ ఉంటుంది అన్న.
ఓకే,
ఒక సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది.
ఎంత చెప్పినారన్నా?
7,500 చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను.
7.5 చెప్పి 7,000 ఫైనల్ ప్రైస్. ఇంకా సరిగ్గా నిలబడలేదు ఇది. కింద వదిలిందంటే ఎదురుగా ఎవరున్నారు అనేది కూడా చూడటం లేదు, అట్లా ఉందన్నమాట పుంజ వచ్చేటప్పటికి. కాల్ చేయవచ్చు, బాగానే ఉంది పుంజ ఇది వచ్చేసి. ఇది ఏ రంగు అన్న? ఇది రసంగిలాగా వస్తుందా?
రసంగి వస్తుంది అన్న. ఇది వచ్చేటప్పటికి రసంగిలోకి వస్తుంది. 23 దాకా హైట్ ఉంటుంది. ఒక సంవత్సరం వయసు, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
సంవత్సరం వయసు ఉందా?
అవునా?
సో ఎంత చెప్పినారు నా ఇది?
నా 6,500 చెప్తున్నాను, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
6.5 చెప్పి 6,000కు అనేది ఫైనల్ ప్రైస్.
6,000.
రసంగిలోకి వస్తుంది. 23 ఎత్తు ఉంది ఇది వచ్చేటప్పుడు.
అవునా
తీసేయండి అన్న. సో ఇది ఏ రంగులోకి వస్తుంది అన్న? ఇది
అన్న? నెమిలిలోకి వస్తుంది అన్న. ఇది వచ్చేటప్పటికి నెమిలిలోకి వస్తుంది, నెమిలి కక్కిర కూడా వస్తుంది అన్న.
నెమిల్లోకి.
23 దాకా నెమిలి కక్కిరలో కూడా వస్తుంది అన్న.
పర్లానా ఇది?
23 దాకా హైట్ ఉంటుంది. 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
పర్లానా ఇది?
పర్లా కదన్న, నార్మల్ చాలా ఉందన్న.
సో ఎంత చెప్పినారు నా ఇది?
అన్న 7,000 చెప్తున్నా, 6.5కి ఫైనల్కి ఇస్తాను.
7,000 చెప్పి 6.5 అనేది final price వచ్చేసి.
final price
So final price ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి, చాలా కాల్స్ వస్తున్నాయి అనమాట, అందువల్ల రిక్వెస్ట్ అండి. ఇది ఏ రంగునా ఇది?
అన్న. కాకిడాగ పెట్టమారు అనేది వచ్చేటప్పటికి 23 దాకా హైట్ ఉంటుంది.
పెట్టమారు.
సంవత్సరం లోపలే వయసు ఉంటుంది. 3.5 నుంచి 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎంత చెప్పినారన్నా?
7,000 చెప్తున్నా, 6.5కి ఫైనల్కి ఇస్తాను.
7,000 చెప్పి 6.5 ఫైనల్.
అవునా?
బేగ పెట్టమారు.
డాగ పెట్టమారు.
ఓకే. సో ఈ పుంజు డీటెయిల్స్ అన్నా?
కాకి నెమిలి పెట్టమారు అనేది వచ్చేటప్పటికి 23 కాకి నెమిలి ప్యూర్ పెట్టమారు, 23 దాకా హైట్ ఉంటుంది.
కాకి నెమలి పెట్టమారు, ఇది కూడా
ఒక 16 నెలలు వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి.
16 నెలల వయసా?
అవునా
ఎంత చెప్పినారన్నా ఇది?
అన్న? 7,500 చెప్తున్నా, 7,000కి ఫైనల్కి ఇస్తాను. మంచి హైపర్ యాక్టివ్ అన్న.
7.5 చెప్పి 7,000 అనేది ఫైనల్ ప్రైస్.
ఫైనల్ ప్రైస్ అన్న.
ట్రాన్స్పోర్ట్ మీకు ఎక్కడికైనా కానీ పంపిస్తారు. నెమిలి పెట్టమారులోకి వస్తుంది ఇది వచ్చేసి.
అవునా?
ఇది కోడి కక్కిరా గాజు కక్కిరనా?
కోడి కక్కిర అనొచ్చు, ఎర్ర కక్కిర కూడా అనొచ్చు అన్న. 23 దాకా హైట్ ఉంటుంది, 16 సంవత్సరం లోపల వయసు ఉంటుంది, 3.5 కిలో దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎంత చెప్పినారన్నా?
6.5 చెప్తున్నా, 6,000కే ఫైనల్కి ఇస్తాను.
సో 6,000 అనేది ఫైనల్ ప్రైస్ అండి. ఇది 6,500 ఆస్కింగ్ ప్రైస్, 6,000 final price. పుంజు చాలా బాగుంది. 1 ఇయర్ ఏజ్ అనేది ఉంటుంది దీనికి వచ్చేటప్పటికి. సో ఈ ఇదేనా అబ్రాసా నెమిల్లా?
అబ్రాస్ నెమిలికి వస్తుంది రంగు వచ్చేటప్పటికి అబ్రాస్ నెమిలి అనొచ్చు. 23 దాకా హైట్ ఉంటుందన్న, సంవత్సరం వయసు, 4 కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి లాంగ్ బాడీ, హెవీ బాడీ.
ఎలా చెప్పినారన్నా ఇది?
8,500 చెప్తున్నా, 8,000కే ఫైనల్కి ఇస్తాను.
8,500 చెప్పి 8,000 అనేది final price.
Final price అన్న.
మీకు
Heavy size, heavy cutout.
Heavy size లో ఉంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకకు ట్రాన్స్పోర్ట్ ఉంది. కర్ణాటక బెంగళూరు వరకే ట్రాన్స్పోర్ట్ ఉందండి. సో ఇటు వైజాగ్, హైదరాబాద్ కి. సో రెండు కక్కెరలు అన్నా ఇది
ఆ రెండు కక్కిర్లు అన్న, ఈ కోడి కక్కిర్లు అన్న, రెండు పట్టాలన్న. 23 ఒకటి, 22.5 దాకా హైట్ ఒకటి ఉంటుంది అన్న. 11 ఏళ్ళు పట్టాలు, ఒక్కొక్కటి వచ్చేటప్పటికి 3 లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఎంత చెప్పినారు నా జత?
అలా జత వచ్చేటప్పటికి 9,000 చెప్తున్నా, 9,000 చెప్తున్నా
జత 9,000. సో పేరు వచ్చేసి 9,000 కి ఆస్కింగ్ ప్రైస్. ఫైనల్ నా ఇది?
అన్న.
ఫైనలా?
ఫైనల్ 9,000 ఫైనల్
ఫైనల్ 9,000 అండి. ఇది ఏ రంగులోకి వస్తుందా?
అన్న. కాకిడాగ పెట్టమారు అనేది విరికాల క్రాస్ అనేది 23 దాకా హైట్ ఉంటుంది, 11 ఏళ్ళు పట్టా పిల్ల, 3 లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఇది ఎలా చెప్పినారు?
4,000 చెప్తున్నా, 3.5కే ఫైనల్కి ఇస్తాను.
4,000 చెప్పి 3.5 వేలు అనేది ఫైనల్ ప్రైస్ కింద చెప్తా ఉన్నారండి ఇది వచ్చేటప్పటికి.
ఫైనల్.
ఓకే అండి. ఇది ఏ రంగులోకి వస్తుందన్నా ఇది?
ఎర్రనెమిలి అనేది ఇది రంగు వచ్చేటప్పటికి పట్టా అనేది 11 నెలలు వయసు ఉంటుంది, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటం ఉంటుంది అన్న.
ఎంత ఎత్తు ఉంటుందన్నా?
అన్న ఎత్తు వచ్చేటప్పుడు తక్కువ ఉంటుంది అన్న, ఒక 17, 16 అట్లా ఉంటుంది అన్న.
ఓకే, ఫైనల్ ప్రైస్ అన్నా ఇది?
ఫైనల్ పై వచ్చేటప్పటికి 3.5 చెప్తున్నా అన్న, 3 3కే ఫైనల్కి ఇస్తాను.
3 3కే ఫైనల్ ప్రైస్ వచ్చేసి. ఓకే అండి. సో ఇది ఏ రంగులోకి వస్తుందన్నా?
రసంగి డాగ్ అనేది పట్టా అన్న, 11 నెలలు వయసు ఉంటుంది అన్న, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది, మంచి వాటం చాలా బాగుంటుంది అన్న.
ఇది ఎంత చెప్పినారన్నా?
3.5 చెప్తున్నా, 3.5 చెప్తున్నా ఫైనల్ గా.
3.5 ఫైనల్ ప్రైస్. ఇది కూడా పట్టా పుంజన్నా?
ఇది కూడా పట్టాన డబుల్ బాడీ పుంజ అనేది వచ్చేటప్పటికి పట్టాన 11 నెలలు వయసు ఉంటుంది అన్న, 23 దాకా హైట్ ఉంటుంది, కక్కిర తెల్ల కక్కిరన్న.
ఎంత చెప్పినారన్నా?
4.5 చెప్తున్నా, 4,000కి ఫైనల్కి ఇస్తాను.
4.5 చెప్పి 4,000 అనేది ఫైనల్ ప్రైస్. ఓకే Majahar భాయ్, ట్రాన్స్పోర్ట్ మనకి ఎక్కడ దాకా ఉంటుంది భాయ్?
అన్న అలా మనకి ట్రాన్స్పోర్ట్ బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే మెయిన్ మెయిన్ సిటీకి ఎంత దూరాన్ని పంపిస్తాను. చిన్న చిన్న పల్లెటూరు రాదు, మెయిన్ మెయిన్ సిటీకి బస్సు ట్రైన్ అవైలబుల్ ఉంటే ఎంత దూరాన్ని పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ అనేది సపరేట్ అవుతా ఉంటుంది. మీకు మెయిన్ సిటీకే పంపిస్తాను, చిన్న చిన్న పల్లెటూరు చిన్న చిన్న ఊళ్ళకైతే రాదన్న. మెయిన్ సిటీకి మీకు హైవే దగ్గర ఉంటే హైవే, రైల్వే స్టేషన్ దగ్గర ఉంటే రైల్వే స్టేషన్ పంపిస్తాను.
ట్రైన్కి వస్తుంటే ట్రైన్కి పంపిస్తాం.
ట్రైన్ ఉంది, బస్సు ఉంది, రెండు ఉన్నాయి.
సరే, ఇక ఫైనల్ ఇవి.
ఫైనల్ రెండు ఉన్నాయి
సో వీటి డీటెయిల్స్ ఉన్నా
అన్న. రెండు గడ్డ మీద పట్టాలన్నా, 11 నెలలు వయసు ఉంటాయన్నా, రెండు కలిపి ఒక్కొక్కటి 3 3 ఉంటుంది, 2.5 నుంచి 3 దాకా వెయిట్లు ఉంటాయన్న. మంచి పట్టాలన్న.
ఎంత చెప్పినారన్నా?
అలా జత 6.5 చెప్తున్నా, 6,000కి ఫైనల్ ఇస్తాను.
జత 6.5 చెప్పి 6,000 ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు.
అవును,
ఇంకా ఈ వీడియోలో వచ్చేసి పెట్టలు ఏం చూపించలేదు మనం.
పెట్టలు చూపిలేమన్నా నిలబడి ఉన్న పైన పెడతా.
వేరే ఛానల్లో ఇన్స్టాలో వస్తాయి,
కావాలంటే ఇన్స్టాలో వస్తే, లేదంటే మీకు వాట్సాప్ పెడితే నేను ఫోటో పెడతాను, వీడియోలు పెడతాను.
వాట్సాప్ లో కావాలంటే మీకు ఆయన పంపిస్తారు. మొత్తం 3 యూట్యూబ్ ఛానల్స్ వస్తాయి, 3 ఇన్స్టాలో వస్తా ఉంటాయి వీడియోస్, మీరు చెక్ చేయవచ్చు. ఈయన నెంబర్ సెర్చ్ చేయండి, లేదంటే ఈయన Majahar pets అనే సెర్చ్ చేస్తే చాలు మీకు కనిపించేస్తాయండి. ఓకే, సో ఇది నెమిలి గురించిన డీటెయిల్స్.
ఎర్నేం పట్టాన ఇది 10-11 నెలల వయసు ఉంటుంది, 3 కిలోల దాకా వెయిట్ ఉంటుంది. మంచి బొంగు పట్టాన సైజ్ అన్న.
ఇది ఎంత చెప్పినారనా?
3.5 చెప్తున్నా, 3 3కే ఫైనల్కి ఇచ్చేస్తాను.
3.5 వేలు చెప్పి 3,3,000 కానీ ఫైనల్ అయింది. ఆన్ హోయా నెంబర్ బదలుతాయా? సో ఫ్రెండ్స్, ఇంతకు ముందు ఏంటంటే Majahar భాయ్ దగ్గర బుధవారం రోజు వీడియో వచ్చేది, లేదంటే మంగళవారం రోజు వీడియో వచ్చేది.
బుధవారం
బుధవారం వీడియో వస్తే మనకు టైం చాలా ఉండింది. ఉదయం నుంచి సాయంత్రం దాకా కానీ కూర్చొనేసి మన వీడియో తీసుకునేసి లంచ్ చేసి బయటకు వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆదివారం వల్ల కావడం వల్ల అటు సండే Kolla market తీయాల్సి వస్తుంది, అలాగే ఇక్కడ వచ్చి వీడియో తీయాలా, తర్వాత సండే కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు. సో టైమింగ్ సరిపోవటం లేదు. అందువల్ల ఏంటంటే వీడియో పరిగెడుతుంది. మీరు వీడియోలో గమనిస్తే ఇంతకు ముందు లాగా వీడియో రావటం లేదు, పరిగెడుతుంది. సో దాన్ని తొందరలోనే కంట్రోల్ చేస్తాను. ఇంతకు ముందు వచ్చేటట్టుగా ఫ్రీగా హ్యాపీగా ఒక్కొక్క సైలెంట్ గా వీడియో వస్తుంది. ఇప్పుడు ఏంటంటే పరిగెడుతుంది వీడియో, మాటలు పరిగెడుతున్నాయి, తర్వాత పుంజులు కూడా పరిగెడుతున్నాయి.
ఫాస్ట్కి వెళ్ళిపోతుంది.
ఇంతకు ముందు వేరే పని లేదు, బుధవారం వచ్చావా వీడియో తీసుకున్నావా, మధ్యాహ్నం 12 అయినా 1 గంట అయినా చేసుకునేసి అందరం కలిసి భోజనం చేసుకునేసి ఇళ్ళకి వెళ్ళే వాళ్ళం, వీడియో సాయంత్రానికి వచ్చేది. ఇప్పుడు అలా ఉండటం లేదు. సండే మొదటి పాయింట్ పిల్లలది ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఒక్కరోజు మనం ఇంట్లో ఉంటాం, అది కూడా ఇక్కడ టైం ఎక్కువ తీసేసుకుంటుంది అనేసి త్వరగా వీడియోస్ లాగిచ్చేస్తున్నాం.
మళ్ళీ ఇద్దరు వెయిటింగ్ లో ఉన్నారు, మళ్ళీ ఇద్దరు వెయిటింగ్ లో.
సో ఇంకా ఇద్దరు వెయిటింగ్ లో ఉన్నారు అక్కడ, వాళ్ళని కూడా చూసుకోవాలా. సో ఇవన్నీ చేసుకునేటప్పటికి లేట్ అయిపోతుంది. అందువల్ల ఏంటంటే త్వరగా పంపించాల్సి వస్తుంది. షార్ట్ వీడియోస్ వస్తాయి, తర్వాత నెమ్మదిగా వీడియోస్ మొత్తం ప్లాన్ చేస్తాం త్వరలోనే. శుక్రియా భాయ్, ఇన్షాల్లా మిలింగే ఫిర్ ఏక్ బార్.
ఓకే.